టీ పెడుతున్నాను చూడండి ఒకసారి. టీ పెడుతున్నాను అన్నమాట. తాగాలన్నమాట. నాకు జలుబు చేసిందనమాట. దీంట్లో అల్లం శొంఠి వేద్దాం అనుకున్నాను, కానీ వేయలేకపోయాను. టీ ఒకటే పెట్టాను అన్నమాట. కాసేపు మసిన తర్వాత వేడివేడిగా తాగాలన్నమాట. మీరు నన్ను మాత్రం సబ్స్క్రైబ్ చేయట్లేదన్నమాట. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నాకు కొంచెం సపోర్ట్ చేయండి వీడియో ఛానల్ని please. YouTube family members. Tea అవుతుంది, మసులుతుంది, మరుగుతుంది అనమాట. చూస్తున్నారుగా, ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇట్లా కలుపుతూ ఉంటే అంటే టేస్ట్ వస్తుంది అనమాట టీ అనమాట. ఓకేనా? చాలామంది ఏంటంటే సిమ్లో పెట్టేసి అదే మరిగిద్దిలే అనుకుంటారు, కానీ అలా కాదు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకొని టీ ఎప్పుడు ఇట్లా మరుగుతూ ఇట్లా కలుపుతూ ఉంటే మాత్రం టేస్ట్ వస్తుంది అనమాట. ఓకేనా అనమాట. Thank you అనమాట.
ఈ మధ్యలో సాంగ్స్ కూడా బాగా చాయ్ లేదు.
టీ అట్లా పెట్టద్దు. ఓ కొంచెం కొంచెం వచ్చిందిరా.
నేను గిత్త పోత పెడుతున్నా పెట్టున్నారా?
అట్లా కాదు, ఇట్లుంటేనే చిక్కగా బాగుంటుందిరా.
పోతున్నారా?
చాలండి.
మరి ఇదంతా ఎందుకు? కొంచెం పోతురా నాన్న.
కొద్దిగా చాలా అందరికంతే వచ్చింది అసలు ఇరికి అంత సాయం.
ఇనికిపోయింది. చూస్తే పెద్దదే కానీ టీ మాత్రం కొంచెమే. అట్లా ఇట్లా ఇట్లాంటి చాలా మందికి కామెంట్ చేయండి. ఇట్లా తాగితేనే కొంతమంది తాగినట్టు ఉంటుంది అనమాట. కొంచెమైనా కానీ కూడా పెద్ద గ్లాసులో తాగాలని ఇష్టం ఉంటుంది అనమాట. నాకు కూడా దీంట్లో తాగటం ఇష్టం అనమాట.
టాటా అయింది.
అనమాట అంతే అనమాట. అది అలవాటైంది అనమాట.
టాటా.
టాటా కాదు. అక్కడుంది చిన్నవన్నమాట. ఇక్కడుంది మా పెద్దక్కల చిన్న అబ్బాయి అనమాట. అక్కడుంది మా అమ్మ అనమాట. ఇక్కడుంది వాళ్ళ చిన్న కొడుకు అనమాట. అదనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. Please support me, my YouTube family నమాజ్. Bye bye. Srinu family cooking and vlogs. Like, share and comment and subscribe. ఇంకేమన్నారా? Comment.